అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 8th class యొక్క రెండవ పాఠ్యాంశమైనటువంటి సూర్యుడు శక్తి వనరు గురించి మాట్లాడతాం. ఇక్కడ సూర్యుడు అనేవాడు ఒక నక్షత్రము, సూర్యుడు ఒక నక్షత్రము. మరి ఇక్కడ ఈ సూర్యుని చుట్టూ తిరిగేటువంటి అష్టగ్రహాలు అంటే ఒకప్పుడు నవగ్రహాలు ఉండేటి, ప్రస్తుతము 8 గ్రహాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఈ సూర్యుడు శక్తి వనరు, సూర్యుడు అనేవాడు ఎలా శక్తి వనరుగా పనిచేస్తుంది అంటే సూర్యుని వెలువడేటువంటి ఆ కిరణాల వల్ల మనము ఎలాంటి శక్తి వెలువడుతుందనే అంశాలు ఇక్కడ ఈ వీడియోలో మాట్లాడతాము. సో మనకి ఈ నుంచి ఈ లెసన్ నుంచి ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ఉంది. ఫస్ట్ వాతావరణం అంటే ఏంటి? వాతావరణం అంటే ఏంటి సార్ అంటే భూమిపై ఆవరించినటువంటి గాలి పొరను, అంటే మనము భూమిపై ఆవరించినటువంటి వాయువుల పొరను ఏమంటామంటే వాతావరణము అంటాం. వాతావరణము అంటాం. లేదా ఇంకో మాట కూడా చెప్పొచ్చు, భూమిపై ఆవరించినటువంటి గాలి పొరను, భూమిపై ఆవరించినటువంటి గాలి పొరను వాతావరణము అంటాం. నెక్స్ట్ ఘనీభవనము అంటే ఏంటి? ఘనీభవనము అంటే ఏంటి సార్ అంటే చల్లని ప్రదేశములో వాతావరణంలోని గాలిలో ఉన్నటువంటి నీరు గడ్డ కట్టడం. చల్లని ప్రదేశంలో వాతావరణంలో ఉన్నటువంటి గాలిలో ఉన్నటువంటి నీరు అనేది, గడ్డ కట్టడం. సో ఘనీభవించడం అంటే గడ్డ కట్టడం. సో దాన్ని ఏమంటే సో ఘని అంటే ఘనీభవనము అంటాం, ఘనీభవనము అంటాం. ఇక్కడ సౌర వికిరణం అంటే ఏంటి? సౌర వికిరణము అంటే ఏంటి? సూర్యుని నుంచి నిరంతరంగా సో వెలువడేటువంటి శక్తిని, అంటే సూర్యుని నుంచి వెలువడేటువంటి నిరంతరంగా సూర్యకిరణాలు వెలువడతాయి. అంటే దేని నుంచి అయినా మామూలుగా ఒక లైట్ నుంచి తీసుకుంటాం, ఆ లైట్ నుంచి వెలువడడాన్ని, ఆ కాంతి వెలువడడాన్ని వికిరణం అంటాం. అంటే మామూలుగా వికిరణం అంటే మామూలుగా ఏదైనా ఒక వస్తువు నుంచి సో కాంతి వెలువడడం, సో వికిరణాలు వెలువడడం, సో దాన్ని ఏమంటాం? వికిరణం అంటాం. కాంతి వెలువడడాన్ని వికిరణం అంటాం. ఇక్కడ ఏమంటాం? సౌర వికిరణం అంటే ఏంటి? సో సూర్యుని నుంచి నిరంతరంగా వెలువడేటువంటి ఈ సూర్య యొక్క కాంతిని లేదా సూర్యుని యొక్క కిరణాలను ఏమంటాం అంటే సౌర వికిరణము అంటాం. మామూలుగా వికిరణం అంటే ఏంటి? ఏదైనా ఒక వస్తువు నుంచి, సో కాంతి వెలువడడం, కాంతి వెలువడడం వికిరణము అంటాం. ఏమంటాం? వికిరణము అంటాం. కాబట్టి ఇది ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది. సూర్యుని నుంచి నిరంతరంగా వెలువడదాన్ని ఏమంటాము? సౌర వికిరణం అంటాం. నెక్స్ట్ వచ్చేసి సూర్యపుటము లేదా సౌరపుటము. సౌరపుటము అన్న సూర్యపుటము అన్న ఒకటే. అంటే భూమి ఉపరితలానికి చేరుకునేటువంటి సౌర వికిరణాన్ని, అంటే భూమి ఉపరితలాన్ని చేరుకునేటువంటి సౌర వికిరణాన్ని సౌరపుటము లేదా సూర్యపుటం అంటాం. సూర్యపుటం అన్న సౌరపుటం అన్న ఒకటే. అంటే భూమి గ్రహించేటువంటి వేడిని, భూమి గ్రహించేటువంటి ఆ యొక్క కాంతిని ఏమంటాం సార్ అంటే సూర్య అంటే ఇక్కడ ఏమంటాము? సూర్యపుటము లేదా సౌరపుటము అంటాం. ఏమంటామండి? సౌరపుటము అని పిలుస్తూ ఉంటాం.
అంటే ఉపరితలం చేరుకోవడం అంటూ భూమికి చేరుకునేది, భూమికి చేరుకునేది లేదా భూమి స్వీకరించేది. నెక్స్ట్ ఇక్కడ పతన కోణం అంటే ఏంటి? పతన కోణం అంటే ఏంటి సార్ అంటే భూమి ఉపరితలానికి సూర్యుని కిరణాలు తాకే కోణం. అంటే భూమి ఉపరితలానికి సూర్యకిరణాలు తాకేటువంటి కోణము. ఇక్కడ సూర్యుడు ఉన్నాడండి, ఇక్కడ సూర్యుడు ఉన్నాడు. సూర్యుని యొక్క కిరణాలు అనేది, సూర్యుని యొక్క కిరణాలు అనేది సో ఇక్కడ భూమి అంటే సో ఈ విధంగా పడేటువంటి దాన్ని ఏమంటారంటే పతన కోణము అంటాం. ఏమంటాము? పతన కోణము అంటాం. పతన కోణం అంటే ఏంటి సార్ ఇక్కడ? సో పతన కోణం అంటే ఏంటి? భూమి ఉపరితలానికి సూర్య కిరణాలు తాకే కోణం. సూర్యుని యొక్క కిరణాలు తాకే కోణాన్ని అంటే తాకేదాన్ని ఏమంటుంది? ఆ కోణాన్ని పతన కోణం. ఈ కోణాన్ని ఏమంటారంటే ఇక్కడ పతన కోణము ఏమంటామండి? పతన కోణము, పతన కోణము. రైట్. నెక్స్ట్ ఇక్కడ ఈ కిరణాలు తాకే కోణాన్ని మామూలుగా సరే సో ఇక్కడ ఈ మామూలుగా భూమధ్య రేఖ నుంచి ఈ యొక్క ఈ కిరణాలు తాకినటువంటి కోణంలో ఈ పతన కోణం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది, ఈ కిరణాలు అనేది ఏ విధంగా ఉంటుందనే అంశం మీద, ఎన్ని యూనిట్లు పడుతుందనే అంశం మీద ఎగ్జామ్ లో ఇది రావడానికి అవకాశం ఉందండి. ఇవి ఈ బిట్లో నుంచి ఈ మూడు అంశాల నుంచి ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎట్లా అడుగుతాడు అంటే ఇక్కడ ఈ పతన కోణం అనేది ఏ ప్రాంతంలో ఎట్లా ఉంటుంది, ఎన్ని యూనిట్లు పడుతుంది చూడండి. భూమధ్య రేఖ ప్రాంతంలో వాస్తవానికి పతన కోణం చూసినప్పుడు సో పతన కోణం అనేది భూమధ్యరేఖ ప్రాంతంలో నిటారుగా ఉంటుంది. అంటే భూమధ్యరేఖ ప్రాంతంలో నిటారుగా ఉంటుంది అంటే ఇక్కడ చూడండి 0 డిగ్రీ మనకు చూపిస్తుంది మామూలుగా, అంటే నిటారుగా ఉంటుంది. అదే ధృవాల వద్ద వెళ్ళినప్పుడు పతన కోణం అనేది యాంగిల్ ఆఫ్ అంటే యాంగిల్ ఆఫ్ దాని యొక్క యాంగిల్ యొక్క మారిపోతుంది, అంటే ఎక్కువ డిగ్రీలు కలిగి ఉంటుంది అన్నట్టు. ఎస్. నెక్స్ట్ సో ఇక్కడ భూమధ్య రేఖ వద్ద, ఇక్కడ చూడండి భూమధ్య రేఖ వద్ద 0 డిగ్రీల వద్ద 100 యూనిట్ల సూర్యపుటము స్వీకరించినప్పుడు అంటే గ్రహించినప్పుడు, సూర్యపుటం గ్రహించినప్పుడు సో 45 డిగ్రీల వద్ద ఎలా ఉంటుంది అంటాడు. సో 45 డిగ్రీలు అంటే 45 డిగ్రీల వద్ద ఉత్తర జపాన్ వద్ద ఎన్ని యూనిట్లు ఉంటుంది అంటాడు. 46 డిగ్రీల వద్ద ఉన్నటువంటి సెల్సియస్ వద్ద ఉన్నటువంటి ఉత్తర జపాన్ వద్ద ఎన్ని యూనిట్లు స్వీకరిస్తుంది అంటే 75 యూనిట్లు స్వీకరిస్తుంది. అదేవిధంగా భూమధ్య రేఖ 0 డిగ్రీల వద్ద, భూమధ్య రేఖ 0 డిగ్రీల వద్ద 100 యూనిట్లు సూర్యపీఠ స్వీకరించినప్పుడు 66 డిగ్రీల ధ్రువమండలం వద్ద, ధ్రువమండలం చూడండి 66 డిగ్రీల వద్ద ధ్రువమండలం వద్ద 50 యూనిట్లు స్వీకరిస్తుంది. ఎన్ని యూనిట్లు స్వీకరిస్తుంది? 50 యూనిట్లు. భూమధ్యరేఖ 0 డిగ్రీల వద్ద 100 యూనిట్లు సూర్యపీఠం స్వీకరించినప్పుడు సో ఇక్కడ 90 డిగ్రీల వద్ద ఉత్తర లేదా దక్షిణ ప్రాంతంలోని, అంటే ఉత్తర లేదా దక్షిణ ప్రాంతంలోని, సో ఉత్తర ధృవాలు లేదా సో ఇక్కడ దక్షిణ ప్రాంతంలోని సో ఎంత సార్ ఎన్ని యూనిట్లు సార్ అంటే 40 యూనిట్ల సో సూర్యపటం అనేది స్వీకరిస్తుంది, 40 యూనిట్లు. కాబట్టి ఉత్తర జపాన్ వద్ద 40 డిగ్రీలు, ఉత్తర జపాన్ వద్ద 75 యూనిట్లు, ధ్రువమండలం వద్ద 62 డిగ్రీల వద్ద 50 డిగ్రీస్, సో 50 యూనిట్స్ అది. నెక్స్ట్ ఉత్తర దక్షిణ ప్రాంతంలో 9 డిగ్రీల వద్ద 40 యూనిట్లు అనేది గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్. నెక్స్ట్ సో ఇది పతన కోణం చూపించడం. నెక్స్ట్ భూగోళం వేడెక్కడం. భూగోళం వేడెక్కడానికి ప్రధాన కారణము ఈ భూమి మీద ఉన్నటువంటి అడవులు, సో అడవి అనేది సో నాశనం కావడం, అంటే అడవుల యొక్క శాతం తగ్గడము. సో ఆ విధంగా అదేవిధంగా ఈ యొక్క వాహనాల సంఖ్య పెరగడం, కాలుష్యం పెరగడానికి సో పరిశ్రమల సంఖ్య పెరగడం, దానివల్ల ఏమవుతుందంటే భూగోళం వేడి ఎలా ఎక్కుతుందంటే వాతావరణంలోని కార్బన్ డైఆక్సైడ్ పెరగడం వల్ల మూలంగా ఏమవుతుంది, ఉష్ణోగ్రతలు పెరుగుతాయి, దానివల్ల భూగోళం అనేది వేడెక్కుతుంది. అంటే ఈ కార్బన్ డైఆక్సైడ్ కారణానికి మామూలుగా అనేక కారణాలు ఉంటాయి. భూమి మీద ఉన్నటువంటి చెట్లు అంటే అడవులు నాశనం కావడం, అడవులు తగ్గిపోవడం, వాహనాల సంఖ్య పెరగడం, డీజిల్ పెట్రోల్ వాడకం పెంచడం, వీటి వల్ల ఏమవుతుంది, సో భూగోళం అనేది వేడెక్కే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఉష్ణోగ్రతలు, సో ఇక్కడ చూడండి ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. అందుకే ఎందుకంటే భూగోళం ఎందుకు వేడెక్కుతుంది అంటే ఈ కార్బన్ డైఆక్సైడ్ పెరగడం దాని వల్ల ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. సో మొక్కలకు అనువైన వాతావరణాన్ని కల్పించడానికి సో మనం హరిత గృహాలు అంటాం. అంటే మొక్కలకు అనువైన వాతావరణాన్ని కల్పించడానికి హరిత గృహాలు ఏర్పరుస్తారు. హరిత గృహాలు అనేది సో మనం చూస్తూ ఉంటాం. ఎందుకు ఏర్పాటు చేస్తారు? వాటికి మొక్కలకు ఎక్కువ వేడి వచ్చినప్పుడు ఎక్కువ వేడి తట్టుకోలేవు, మరి తక్కువ వేడి కాకుండా సో ఇట్లా అనుకూల వాతావరణం కల్పించడానికి ఈ యొక్క హరిత గృహాలను ఏర్పరుస్తారు. సో ఉష్ణోగ్రతలను 6 గరిష్ట అంటే ముఖ్యంగా ఉష్ణోగ్రతలను 6 గరిష్ట కనిష్ట ఉష్ణమాపకంతో దేంతో కొలుస్తారు? 6 గరిష్ట కనిష్ట ఉష్ణమాపకంతో ఈ ఉష్ణోగ్రతను కొలుస్తారు. ఉష్ణోగ్రతలు ఎలా కొలుస్తారు అంటే 6 గరిష్ట కనిష్ట, 6 గరిష్ట కనిష్ట అనే అటువంటి ఉష్ణమాపకంతో ఈ ఉష్ణోగ్రతలను కొలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి సో ముఖ్యంగా ఈ ఉష్ణోగ్రతలలో మార్పులు ఉంటాయి. అంటే భూమధ్య రేఖ ప్రాంతంలోని భూమధ్య రేఖ ప్రాంతంలో ఇక్కడ ఉష్ణోగ్రతలు ఇక్కడ ఎలా ఉంటాయి? అధికంగా ఉంటాయి. ఎలా ఉంటాయండి? అధికంగా ఉంటాయి. అదే దురా అంటే మామూలుగా ఉత్తర ధ్రువ ప్రాంతంలో ఇక్కడ ఉత్తర ధ్రువము, ఇక్కడ దక్షిణ ధ్రువము, ఈ ధృవాల వద్ద సో ఇక్కడ ఏమో ఎలా ఉంటుంది? సో ఇక్కడ ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ ఉష్ణోగ్రత తక్కువ ఉండడానికి కారణము అంటే సూర్యుని యొక్క కిరణాలు అనేది సో ఇక్కడ ఏటవాలుగా పడతాయి, ఇవి ఇక్కడ ఏమో నిటారుగా పడతాయి, ఇక్కడ వచ్చే వరకు ఏటవాలుగా పడతాయి. సూర్య కిరణాలు అనేది ఈ విధంగా ఏటవాలుగా పడతా ఉంటాయి. కాబట్టి ఈ ధృవాల వద్ద ఉష్ణోగ్రత తక్కువగా ఉంటాయి, భూమధ్య రేఖ ప్రాంతంలోని ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. రైట్. నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ధృవాల నుంచి భూమధ్య మామూలుగా ధృవాల నుంచి భూమధ్య రేఖ వెళ్ళినప్పుడు ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. అంటే భూమధ్య రేఖ నుంచి ధృవాల వద్ద అంటే వచ్చినప్పుడు, భూమధ్య రేఖ నుంచి ధృవాల వైపు వచ్చినప్పుడు ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. సో ఇక్కడ నుంచి అటు పోతే ఉష్ణోగ్రతలు పెరుగుతాయి.
నెక్స్ట్ వచ్చేసి ఉష్ణ సమతుల్యము. అంటే భూమి, సూర్యుని యొక్క కిరణాలు అనేది భూమి మీద పడ్డప్పుడు భూమి స్వీకరిస్తుంది, కొంత స్వీకరించి గ్రహించి మళ్ళీ ఏం చేస్తుంది? వాతావరణంలోకి మళ్ళీ పంపిస్తుంది. నీకు సుమారుగా మూడో వంతు వేడిని ఆకాశంలో మళ్ళీ, అంటే ఈ యొక్క ఆకాశంలోకి మళ్ళీ పంపిస్తుంది. అలా పంపినప్పుడు ఒక సమతుల్య వ్యవస్థ ఏర్పడుతుంది. అలా పంపినప్పుడు ఒక సమతుల్య వ్యవస్థ ఏర్పడుతుంది. దాన్ని ఉష్ణ సమతుల్యత అంటాం. మరి ముఖ్యంగా ఈ రెండు అంశాలు చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది. 1922లో జూలైలో లిబియా అనే ప్రాంతంలోని, ఏ ప్రాంతంలో? లిబియా, ఆఫ్రికా ఖండంలోని లిబియా ప్రాంతంలోని అజీజియా అని గుర్తుపెట్టుకోండి. ఏంటి? అజీజియా అనే ప్రాంతంలో, లిబియా అంటే లిబియా దేశం ఇక్కడ. సో ఆఫ్రికా ఖండంలోని లిబియా దేశంలోని అజీజియా అనే ప్రాంతం, ఏ ప్రాంతం ఇది? అజీజియా అనేటువంటి ప్రాంతంలోని అధిక ఉష్ణోగ్రతలు ఉన్నాయి. సో 57.8 సెల్సియస్ ఉష్ణోగ్రత అనేది అత్యధిక ఉష్ణోగ్రత ఏ రోజున? 1922 జూలైలో. మరి తక్కువ ఉష్ణోగ్రతలు అంటార్క్టికాలోని వోస్టాక్ అనే కేంద్రం వద్ద, వోస్టాక్ అనే ప్రాంతం ఉంటుంది. ఆ వోస్టాక్ కేంద్రం వద్ద 1983లో -89.2 సెల్సియస్ ఉష్ణోగ్రత, చాలా తక్కువ ఉష్ణోగ్రతలు నమోదైనాయి 1983లో. ఇది 1922లో. ఇది లిబియాలోని అజీజియా 57.8 సెల్సియస్ ఉష్ణోగ్రత. ఇవి ఈ రెండు ఇంపార్టెంట్. నెక్స్ట్ ముఖ్యంగా సముద్ర ప్రభావిత శీతోష్ణస్థితి అంటే ఏంటి? సముద్ర ప్రభావిత శీతోష్ణ స్థితి అంటే ఏంటి సార్ అంటే, సముద్ర తీరాన ఉండేటువంటి ప్రదేశాలలో, అంటే సముద్ర ప్రాంతాలు ఉన్నాయి. ఆ సముద్ర ప్రాంతాలలో సాధారణంగా సంవత్సరం అంతా కూడా శీతోష్ణస్థితులు అనేది ఒకే రకంగా ఉంటాయి. మ్యాక్సిమం కూడా ఒకే రకంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏ ప్రాంతాలలో? సముద్ర తీరాన ఉండేటువంటి ప్రదేశాలలో సాధారణంగా సంవత్సరం అంతా శీతోష్ణస్థితులు అనేవి ఒకే విధంగా ఉంటాయి. దాన్ని ఏమంటారంటే సముద్ర ప్రభావిత శీతోష్ణస్థితి అంటాం. ఏమంటాము? సముద్ర ప్రభావిత శీతోష్ణస్థితి అంటాము. ఇక్కడ ఖండాంతర్గత శీతోష్ణస్థితి అంటే, ఖండాంతర్గత శీతోష్ణస్థితి అంటే ఏంటి సార్ అంటే, వాస్తవానికి సముద్రానికి దూరం ప్రాంతాలలో ఉష్ణోగ్రతల్లో చాలా తేడాలు ఉంటాయి, ఎక్కువ తక్కువ ఉంటాయి. చూడండి ఇక్కడ. సో సముద్ర తీరానికి దూరంగా ఉన్న ప్రాంతాలలో గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతలు అంటే ఉష్ణోగ్రతలు ఎక్కువ తక్కువ ఉండడం, సో చాలా తేడా కూడా ఉంటుంది. సో ఇలా తేడా ఉండడాన్ని అంటే ఉష్ణోగ్రతల్లో చాలా మార్పులు ఉండడాన్ని, ఎక్కువ గరిష్టంగా ఉండి మరి తక్కువగా ఉండి అలా ఉండడాన్ని ఏమంటారంటే ఖండాంతర్గత శీతోష్ణస్థితి అంటాం. ఏమంటాము? ఖండాంతర్గత శీతోష్ణస్థితి అని పిలుస్తూ ఉంటాము. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ సముద్ర మట్టం అనేది అంటే మనకు తెలుసు ఎంఎస్ఎల్ అంటే, ఎంఎస్ఎల్ అంటే mean sea level. Mean sea level అంటే, మీన్ సీ లెవెల్ అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ సముద్ర మట్టం జీరో లెవెల్ తీసుకుంటాం. సముద్ర మట్టం నుంచి ఢిల్లీ ఎంత ఎత్తులో ఉంది? 200 మీటర్ల ఎత్తులో ఉంది. సముద్ర మట్టం నుంచి ఢిల్లీ 200 మీటర్ల ఎత్తులో ఉంది. సిమ్లా సముద్ర మట్టం నుంచి ఇక్కడ 2200 మీటర్ల ఎత్తులో ఉంది. అంటే ఎత్తైన ప్రాంతాలలో చల్లగా ఉంటుంది. మరి ఇక్కడ అంటే తక్కువ ఎత్తైన ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. అందుకనే సిమ్లాలో చల్లగా ఉంటుంది. కారణం ఏంటంటే సముద్ర మట్టం నుంచి ఎత్తు ఉంది కాబట్టి. అంటే కొడైకెనాల్ ప్రాంతంలో కూడా సముద్ర మట్టం నుంచి ఎత్తుగా ఉంది కాబట్టి ఆ ప్రాంతంలో చల్లగా ఉంటుంది. సో అందుకనే వేసవి విడిది అంటాం, సిమ్లా అనే వేసవి విడిది, ఎందుకంటే ఇక్కడ చాలా మార్పులు ఉంటాయి. సముద్ర మట్టం నుంచి సో మనము సముద్ర మట్టం నుంచి లేదా భూమి నుంచి పైకి వెళ్తున్న కొద్దీ, లేదా సముద్ర మట్టం నుంచి పైకి వెళ్తున్న కొద్దీ ప్రతి 1000 మీటర్లకు, ఎన్ని మీటర్లకు? ప్రతి 1000 మీటర్లకు ఎంత తగ్గుతుంది? 6.4 సెల్సియస్ అంటే ఉష్ణోగ్రత తగ్గుతుంది. 6.4 ఉష్ణోగ్రత అనేది సెల్సియస్ ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. ఎంత? భూమి నుంచి ప్రతి 1000 మీటర్లకు పైకి వెళ్తున్న కొద్దీ 6.4 సెల్సియస్ ఉష్ణోగ్రత తగ్గుతుంది. మరి ఇక్కడ కొన్ని ప్రాంతాలలో చూడండి, భూమధ్యరేఖ ప్రాంతంలో ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి దేశం సింగపూర్లో సగటు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నాయి. అంటార్క్టికాలో ఉన్నటువంటి ఓస్ అంటే సో వాడ్లీ వోస్టాక్ అంటే వాడ్లీ వోస్టాక్ అనే ప్రాంతంలో 3.9 ఉంది, అది అంటార్క్టికా ప్రాంతంలో ఉంది. షాంఘై ప్రాంతం అంటే ఇది చైనా ప్రాంతం, చైనా దేశంలో ఉన్నటువంటి 15.3 సెల్సియస్ ఉంది. సింగపూర్లో 27.8 ఉంది, అంటే సగటు ఉష్ణోగ్రతలు. అంటే భూమధ్యరేఖ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ దేశాలు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నాయి. మరి అంటార్క్టికా ప్రాంతాలు అంటే ధ్రువ ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాలు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంటుంది. సో ఇది మనకు ఉన్నటువంటి ప్రధాన అంశాలు. ఇందులో ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి ఏది అడుగుతా సార్ అంటే ఎగ్జామ్లో మనకు ఇది ఈ లిబియా గురించి, అజీజియా గురించి అడుగుతాడు, 57.8. నెక్స్ట్ అంటార్క్టికాలోని వోస్టోక్ కేంద్రం అనేది -89.2, ఇది అడిగే అవకాశం ఉంటుంది. తర్వాత మనకు ఇవి అడుగుతుందండి. ఏంటి సార్ అంటే ఈ జపాన్ వద్ద ఎంత ఉంది? ఉత్తర జపాన్ వద్ద 40 డిగ్రీలు ఉన్నప్పుడు ఉత్తర జపాన్ వద్ద 75 యూనిట్లు, 66 డిగ్రీల ధ్రువ మండలం వద్ద 50 యూనిట్లు, 90 డిగ్రీల వద్ద ఉత్తర దక్షిణ ప్రాంతంలోని 40 యూనిట్లు అనేది గుర్తుపెట్టుకోండి. So thank you to all.